హాయ్ అండి, అందరు బాగున్నారా? చామదుంపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవగానే వెల్లుల్లి, పోపు దినుసులు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కొంచెం వేసుకుని ఆనియన్స్ కూడా వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న చామదుంపలను కూడా వేసేసుకుందాం. వేసేసుకుని చిటికెడు పసుపు, సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకుంటూ కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని మరొకసారి కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. బాగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసేసుకుందాం. చింతపండు పులుసు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకుందాం. బాగా దగ్గరికి రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి చామదుంపల పులుసు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much all.